హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. Vijayawada కామినేని హాస్పిటల్ రోడ్లో 5 ఎకరాలు సేల్కి వచ్చిందండి. 3 ఎకరాలు వచ్చేటప్పటికి గజాల్లో మారుందండి. 2 ఎకరాలు అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉంది. ఈ రోడ్డు వచ్చేటప్పటికి 100 అడుగుల రోడ్డు అండి. ఈ పంట కాలువ 6-7 అడుగులు పంట కాలువ దాటగానే సైట్ స్టార్ట్ అవుతుందండి. మొత్తం 5 ఎకరాలండి. దీని చుట్టూ విల్లాసు, అపార్ట్మెంట్లు, కాలేజెస్, హాస్పిటళ్ళు చాలా దగ్గరలో ఉన్నాయండి. National highway Vijayawada to Rajahmundry highway వచ్చేటప్పటికి 2 కిలోమీటర్స్ అండి. మచిలీపట్నం బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్ళే రోడ్డు వచ్చేటప్పటికి 1.5 కిలోమీటర్ అండి. ఈ సైట్ వచ్చేటప్పుడు పడమర ఫేసింగ్ సైట్ అండి. అన్అఫీషియల్ తూర్పు రోడ్డు కూడా ఉందండి, 30 అడుగుల రోడ్డు. పడమర వచ్చేటప్పటికి 100 అడుగుల రోడ్డు అండి. ఈ సైట్ ఎవరికైనా కావాల్సి వస్తే కింద ఇచ్చిన ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి.